హాయ్ అండి, welcome to my channel. It's me srilatha. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని నేనైతే ఆ భగవంతుని ఎప్పుడు కోరుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మనది ఏంటంటే మన బర్డ్స్ అయితే లిఫ్టింగ్కు దగ్గర పడ్డాయి అనమాట. లిఫ్టింగ్కు టైం అయితే దగ్గరకు వచ్చేసింది. ఎన్ని డేస్ అవుతుందంటే థర్టీ ఎయిట్ డేస్ అవుతుంది ఈ రోజుకైతే. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది అసలు బ్యాచ్ అంటే. కాకపోతే మన వెయిట్ బట్టి, వెయిట్ మంచి వెయిట్ వచ్చిందనుకోండి థర్టీ ఎయిట్కు, ఫార్టీకి, ఫార్టీ టూకు, మినిమం ఏంటంటే ఫిఫ్టీ డేస్ లోపల లేదంటే ఫార్టీ ఫైవ్ డేస్ లోపల తీస్తారనమాట. మన బర్డ్స్కి అయితే నేనైతే ఇంతకుముందు వీడియోలో అయితే షార్ట్ వీడియో అయితే చెప్పిన ఏంటంటే మన బర్డ్స్ అయితే థర్టీ ఫైవ్ డేస్లో అప్పుడైతే థర్టీ త్రీ డేస్లో అయితే బాగా వీక్ అయిపోయినాయి. ఏంటంటే సిఆర్డి రావడం, గురక ఇట్లా సౌండ్ అయితే వచ్చిందనమాట. అందుకోసమని అయితే బాగా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే వన్ మంత్ ఫిఫ్టీన్ డేస్ అట్లా వర్క్ చేసి బాగా ఏంటంటే మళ్ళీ రిజల్ట్ రాకపోతే ఎంత ఇబ్బంది అవుతుందో తెలుసా అండి. ఎవరికైనా మనం కష్టపడ్డప్పుడు మంచి ఫలితం దక్కుతేనే కదా మనకైతే సాటిస్ఫై ఉంటుంది. డే అనక నైట్ అనక మేమైతే కంటిన్యూగా ఫామ్ దగ్గరికి వచ్చి వర్క్ చేస్తున్నాం కదా. ఆ రోజైతే నాకు మస్తు డిసప్పాయింట్ అనిపించింది. ఎందుకంటే అబ్బా ఏ మోటాలిటీ అవుతుందేమో అసలు మళ్ళీ, ఎందుకంటే మాకు ఒక బ్యాచ్ అయితే ఇలా అయిందనమాట. అందుకని అందుకోసం అయితే ఈసారి కూడా అదే మళ్ళీ బ్యాచ్ పోతుందేమో మస్తు టెన్షన్ అనిపించింది. ఇంతకుముందు ఒక బ్యాచ్ అయితే అలాగే వెళ్ళిపోయింది అనమాట. మొత్తం వెయిట్ లాస్ కావడం, మొత్తం మోటాలిటీ కావడం. ఒక డే మోటాలిటీ అయిందనుకోండి, ఈరోజు ఒక మినిమం ఒక టెన్ ఎయిట్ అయినాయి అనుకోండి, నెక్స్ట్ డే ఫిఫ్టీన్ ట్వంటీ పెరుగుతూనే ఉంటుంది అన్నమాట మోటాలిటీ. డేస్ ఎట్లా పెరుగుతుంటే ఆ వ్యాధి వచ్చిందనుకోండి మోటాలిటీ కూడా అలాగనే పెరుగుతుంది. ఇక మళ్ళీ ఏంటంటే ఉన్న బర్డ్స్కి కూడా వెయిట్ లాస్ అవుతుంది. టూ కేజీ వచ్చిన బాడీ వెయిట్ కూడా మళ్ళీ one point eight one point nine వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అన్నమాట. అందుకోసమనైతే నాకైతే మస్తు భయం వేసింది, అసలు బాధ అనిపించింది. అసలు ఏంది బ్యాచ్ ఏంది ఇట్లా అవుతుంది అని మస్తు టెన్షన్ అనిపించింది. కాకపోతే ఏంటంటే మళ్ళీ సార్ వాళ్ళని అడిగితే మెడిసిన్ అయితే ప్రైవేట్గా తెచ్చుకోమని చెప్పారు. మేమైతే మళ్ళీ మెడిసిన్ అయితే తెచ్చేసినాం. ఏంటంటే ఇప్పుడు ఒక పదివేలు ఎన్ని డబ్బులైనా సరే ఖర్చు పెట్టేస్తాం. ఖర్చు పెడితే మనకేంటంటే ఫలితం ఉండాలి. ఖర్చు పెట్టినప్పుడు మంచి మెడిసిన్ వాడితే మళ్ళీ అయితే రిజల్ట్ ఉంటుందా అని అడిగితే సార్ వాళ్ళైతే కంపల్సరీ ఉంటుందమ్మా, కష్టపడండి అని అయితే చెప్పిండు. మేమైతే మెడిసిన్ అయితే తీసుకొచ్చి వాడినాం అనమాట. ఒక త్రీ డేస్ వాడినాం. నిజంగా త్రీ డేస్ వాడితే మాత్రం మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మళ్ళీ బాడీ వెయిట్ అయితే యథావిధిగా మళ్ళీ క్యూర్ అయిపోయింది. ఇక బర్డ్స్ అయితే పర్లేదు, కొంచెం ఈసారి అయితే బెటరే ఉన్నాయి. ఎందుకంటే పోయిన బ్యాచ్లో అవుతుందేమో మస్తు టెన్షన్ పడ్డా. కాకపోతే ఈ బ్యాచ్ అయితే అలా కాలేదనమాట, సెట్ అయిపోయింది. వాటికి హెల్త్ అయితే సెట్ అయిపోయింది. మళ్ళీ అయితే బర్డ్స్ మానే బాగానే ఫీడింగ్ వేయడం, బాగానే వాటర్ తీసుకోవడం మొత్తం అయితే ఇప్పుడైతే బాగానే ఉంది మాకైతే ప్రజెంట్. ఏంటంటే బర్డ్స్ టైం అయితే దగ్గర పడింది.
ఇంకే ఇంకో విషయం ఏంటంటే మన బర్డ్స్ టైం దగ్గర పడ్డప్పుడు ఫార్టీ థర్టీ ఫైవ్ డేస్ తర్వాత అయితే మన బర్డ్స్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తూ ఎక్కువ లేపడం వల్ల ఏంటంటే వాటి రెక్కలు ఇరిగిపోవడం, మళ్ళీ కాళ్ళు బెనకడం, అలా అయితే మోటాలిటీ ఎక్కువ అయితే మనమైతే బర్డ్స్ని ఏంటంటే చిన్న ఉన్నప్పుడు డిస్టర్బ్ చేయాలని నేనైతే చెప్పినా కదా, ఎప్పుడైతే డిస్టర్బ్ చేయొద్దు అనమాట. ఎక్కువ అంటే డిస్టర్బ్ చేయొచ్చు, కాకపోతే నెమ్మదిగా నడుస్తూ వెళ్ళాలి, ఎందుకు బాగా లేపొద్దు, రెక్కలు ఇరిగిపోయి అట్లా కూడా ఖరాబ్ అవుతాయి అనమాట. మంచిగా ఉండే బర్డ్స్ మనకు మంచి బర్డ్స్ అయితే ఉండాలంటే మనమైతే వాటికి మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫీడ్ అయితే compulsory time to time feed అయితే ఇచ్చేయాలి. ఫీడు వాటర్ అయితే కంపల్సరీ మంచిగా చూసుకోవాలి. అప్పుడే మనకైతే మంచి బాడీ వెయిట్ వచ్చే అవకాశం ఉంటుంది. మాకైతే ఇప్పుడు సూపర్వైజర్ అయితే వచ్చిండు. సూపర్వైజర్ అయితే వచ్చి ఏమన్నా అంటే మంచిగా ఉంది, బాడీ వెయిట్ కూడా బాగుంది, టూ పాయింట్ త్రీ దాకా కూడా వస్తుంది అని చెప్పిండు. ఇక లిఫ్టింగ్ టైం వరకు అయితే ఇంకా మనకు రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు. ఇప్పుడైతే ఏంటంటే డే డేకి బాడీ వెయిట్ అయితే కొంచెం ఎక్కువ వేరే, చిన్నగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం పెరుగుతుంది, ఒక చేటాకు అట్లా యాభై గ్రాములు అన్నట్టు అట్లా పెరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకొంచెం పెద్ద అయినాయి కదా, ఇంకా కొంచెం ఎక్కువనే పెరిగే అవకాశాలు ఉంటాయి.